రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన భారములన్నీ కూడా దేవుని మీదే మోపాలంట. ఎందుకంటే ఆదుకునేవాడు ఆయన మాత్రమే. ఇక ఎవరూ మనలను సంపూర్ణముగా ఆదుకోలేరు. అయితే మనకి ఏదైనా ఒక కష్టము, శ్రమ వచ్చినప్పుడు మనము మొదట ఇతరత్ర దారులను వెతుకుతూ ఉంటాము. అది మానవ నైజము, స్వభావము. అయితే దేవుడు ఆది నుంచి ఏమి కోరుకుంటున్నాడంటే, ఏ కష్టము వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే మొదట నా యొద్దకే రండి, ఆ భారాన్ని మీ మీద పెట్టుకోకండి, నా మీద ఆ భారాన్ని మోపండి, అప్పుడు నేను మీకు సహాయం చేస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్తూనే ఉన్నాడు. అయితే మనము మన యొక్క స్వంత ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. మన యొక్క ప్రయత్నాలు చేసి విఫలమైనప్పుడు, ఇతరులను ఆశ్రయించి అది కూడా విఫలమైనప్పుడు చిట్ట చివరిగా దేవుణ్ణి వెతుకుతూ ఉంటాము, దేవుని మీద భారం వేస్తూ ఉంటాము. అయితే దేవుడు కోరుకునేది అది కాదు. మొదటనే నీవు దేవుని మార్గములను అనుసరించి నడుచుకునేవాడవుగా దేవుని మీద భారమును మోపాలి. అది ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, ప్రతిదానికి నీవు దేవుని మీద ఆధారపడాలి. అందుకే అనేక చోట్ల దేవుని మీద ఆధారపడుట ఎంత ప్రాముఖ్యమైనదో వాక్యలేఖనముల ద్వారా మనకు ఆయన బోధిస్తూనే ఉన్నాడు. నరుల ఎదుట యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండదు అని చెప్తున్నాడు. అంటే దేవుని మీద మనం ఆధారపడి ఉండాలి. ఆయననే మనకు రక్షణాధారముగా మనము చేసుకోవాలి. అందుకే యేసు ప్రభువారు కూడా అన్నారు కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని. అంటే మనకు విశ్రాంతి ఇచ్చేది, మనల్ని ఆదరించేది, మనకు నెమ్మది కలుగజేసేది, మన భారములన్నిటినీ తొలగించి వేసేది ఆయన మాత్రమే. అందుకే అలాంటి దేవుని యొద్దకు మనము వెళ్ళాలి. మన భారములు మన మీద ఉంచుకోకూడదంట, మన భారములు ఆయన మీద మోపాలంట. అప్పు అనే భారం ఉందా? దానిని నీవు మోయన అవసరం లేదు. దేవునికి ప్రార్థన ద్వారా ఆయనకు అప్పగించు. వ్యాధి అనే భారాన్ని మోయలేకపోతున్నావా? అవమానాలనేటువంటి భారాన్ని మోయలేకపోతున్నావా? వీటన్నిటినీ కూడా దేవుని మీద మోపు. ఆయన అన్నిటికీ చాలినటువంటి దేవుడు. ఆయన నామము అన్ని నామముల కంటే పైనున్నటువంటి నామము. కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకమందుంచుకున్నట్లయితే ప్రతి పరిస్థితిలో, ప్రతి సంకట స్థితిలో మనకు ఘోరమైన శ్రమ కలిగినప్పుడు మొట్టమొదటనే మనము దేవుని యొద్దకు వెళితే అది త్వరగా పరిష్కారం అవుతుంది.
మానవులుగా మనము అనేక ప్రయత్నాలు చేసి అన్ని ప్రయత్నాలు వ్యర్థమైన తర్వాత దేవుని యొద్దకు వస్తే మనకు అది ఆలస్యమవుతుంది. దేవుడు అప్పుడైనా కరుణ చూపిస్తాడు. కానీ నీవు నీ జీవితంలో విలువైనటువంటి సమయాన్ని, ఆనందకరమైన సంతోషకరమైన సమయాన్ని కోల్పోతావు. ఆ రోజే రావాల్సినటువంటి రక్షణను నీవు ఆలస్యము చేసుకొని ఇంకా దాని ద్వారా నలిగిపోతూ ఉంటావు. అందుకే వెంటనే దేవుని యొద్దకు వచ్చి ఆయన మీద మన భారములను మోపాలి. ఎందుకంటే ఆయన మనలను ఆదుకుంటాడు. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడంట. మరి మన సొంత క్రియల ద్వారా మనము నీతిమంతులము కాదు, కానీ దేవుని రక్తాన్ని ఆశ్రయించుట ద్వారా మనమందరము నీతిమంతులుగా తీర్చబడ్డాము కదా. మరి అలాగూ తీర్చబడినటువంటి మనమందరము కూడా తప్పనిసరిగా మనం పడిపోకుండా కదలనివ్వకుండా ఉండేలాగున దేవుడు చేస్తాడు. ఎందుకంటే అది ఆయన బాధ్యత. మనం ఆయనను అంగీకరించాము, ఆయన నామాన్ని అంగీకరించి రక్షణలోనికి వచ్చాము కాబట్టి మన రక్షణను కొనసాగించుట అనేది ఆయన బాధ్యత. మనల్ని ఎల్లప్పుడూ నీతిమంతులుగా ఉంచుట అనేది ఆయన బాధ్యత. కాబట్టి మనం పడిన ప్రతిసారి దేవుడు మనలను లేవనెత్తుతూ ఉంటాడు. మనకు తగినటువంటి పాఠములు చెప్తూ మనలను ఆ నీతి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన అత్యున్నతమైన ప్రణాళిక ఏమిటి? యుగయుగములు ఆయనతో పాటు నిత్య జీవాన్ని పొందుకొని మనము జీవించుటయే కదా. మరి అదే రీతిగా ఆ ప్రణాళికను నెరవేర్చడానికి ఈ లోకంలో ఉన్నటువంటి ఈ తాత్కాలికమైన యాత్రలో మనము చేసే తప్పులను పొరపాట్లను సరిచేస్తూ మనలను ఆయన స్వరూపంలోనికి మార్చుకుంటూ మనలను నీతిమంతులుగా సంపూర్ణులుగా చేయటానికే ప్రభు వీటన్నిటినీ చేయుచూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనకు ఏ భారము ఉన్నా సరే మనమందరము మన భారములు మన మీద ఉంచుకోవద్దు, కానీ దేవుడు చెప్పినట్లుగా ఆయన మీదే మన భారములన్నిటినీ మోపుదాము. ఆయనే మనలను ఆదుకునేవాడు. ఆయన మనలను ఎన్నడూ కదలనీయడు. ఎందుకంటే ఆయన స్వరక్తము ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము తప్పిస్తే మన క్రియల ద్వారా మనము నీతిమంతులము కాదు. కాబట్టి బాధ్యత ఆయనది కాబట్టి సమస్తము ఆయన చూసుకుంటాడు. మనము చేయాల్సింది సమస్తాన్ని మనము ఆయనకు మనతో సహా లోపరుచుకోవటమే. మరి ఈ రీతిగా చేసి దేవుడిచ్చేటువంటి సంపూర్ణమైనటువంటి రక్షణను మనమందరము చవిచూసి సంతోషంతో ఆనందంతో నీతిగా పరిశుద్ధంగా ఈ లోకయాత్రను కొనసాగించుదుముగాక. ప్రార్థించుకుందాము. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. నీ కృపతో ఎప్పటివరకు భద్రపరిచినందుకు వందనాలయ్యా. అవును తండ్రి, ప్రతిరోజు ఉదయకాలమున నీవు మమ్మల్ని దర్శిస్తూ ఉన్నావు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నావు. ప్రతిరోజు నీవు చెప్పేటువంటి వాక్యము సత్యవాక్యమే. అందులో ఉన్న ప్రతిదీ ఒక మర్మమే. అది మేము గ్రహించున్నట్లు వినగల చెవిని గ్రహించే మనస్సును మాకు అనుగ్రహించినందులకై నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. మరి వాక్యం ద్వారా మరొకసారి మమ్మల్ని బలపరిచావు. ప్రతిసారి వాక్యం వింటున్నప్పుడు మాలో నూతనమైనటువంటి బలమును మేము పొందుకోగలుగుతున్నాం. నూతనమైన ధైర్యమును మేము పొందుకోగలుగుతున్నామయ్యా. అవును తండ్రి, ఎందుకంటే ఆ వాక్యము అంత శక్తివంతమైనది. నీ మాట, నీ వాక్కు, నీ పలుకు అంత శక్తివంతమైనవి కాబట్టే ఈ రీతిగా మేము నడుచుకోగలుగుతున్నాము. కాబట్టి ఎంత శక్తివంతమైన వాక్యాన్ని మేము జీవితంలో అనుసరించు వారముగా కూడా మాకు కృప చూపించండి. కేవలం విని వదిలివేసే వారము కాదు, కానీ వాక్యాన్ని విని దానిని ప్రకారము మేము నడుచుకునే వారముగా మమ్మల్ని అందరినీ కూడా మీరే నడిపించి ఆశీర్వదించండి. మరి వాక్యాన్ని బట్టి మేమందరము కూడా మా ప్రతి భారమును నీ మీదే మోపి నీ వలననే మాకు సహాయము దొరుకుతుంది కాబట్టి, నీవే ఆదుకొని వాడవు కాబట్టి, నీవు మమ్మల్ని కదలనివ్వవు కాబట్టి, నీ రక్తము చేత మమ్మల్ని నీతిమంతులుగా చేసుకొని ఉన్నావు కాబట్టి మరి నీకు సంపూర్ణంగా మమ్మల్ని మేము అప్పగించుకొని నీ మీద ప్రతి భారమును వేసి మేము నెమ్మదిగా నిమ్మలంగా విశ్రాంతిగా ఉండేటువంటి జీవితాలను కొనసాగించటానికి నీ యొక్క జ్ఞానము కలిగిన ఆత్మను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద ధారాళంగా మీరు కృమ్మరింపజేసి ఆశీర్వదించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రతి భారమును నీ మీద మోపి నీవు ఆదుకునేటువంటి ఆ యొక్క రక్షణను సంపూర్ణంగా చవిచూసి కృప పొందులాగున నీ ఉన్నతమైన కృప మనలో విస్తరింపజేయవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.